శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైన మంత్రాన్ని తీసుకువచ్చాను. చిటికెలో సమస్య తీరిపోయేటువంటి పవర్ఫుల్ వారాహి మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. అయితే ఈ మంత్రాన్ని పరగడుపునే జపించవలసి ఉంటుంది. ఎందుకు ఈ మంత్రము, దేనిలోనిది ఈ మంత్రము, ఎన్నిసార్లు జపించాలి అనేటువంటి విషయాలన్నీ వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. వీడియో అయితే మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. ప్రతిరోజు అడుగుతూ ఉన్నామండి, వీడియో చూసేవాళ్ళు ఒక్క లైక్ చేస్తే మరి కొంతమందికి మన వీడియో అనేది షేర్ అవుతుందన్నమాట. అట్లాగే వారాహి అమ్మవారి మంత్రాల గురించి మనం ప్రతిరోజు కూడా తెలుసుకుంటూ ఉన్నాం కదండి. అంటే అమ్మవారి మంత్రాలు అనేవి ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే జపించండి అని మనం చాలా వీడియోస్లో చెప్పుకుంటూ ఉన్నాము. కానీ ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మంత్రాన్ని మీరు పరగడుపున జపించవలసి ఉంటుంది. అంటే ఉదయం నిద్ర లేవగానే ఎలాంటి పనులు అంటే వేరే పనులు ఏమీ చేయకుండా నిద్ర మంచం మీదనే ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. అయితే వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తలు గొడవలు పడటం, విడాకులు, కోర్టు కేసులు, స్త్రీ పురుష వశీకరణము, ధనం మరియు బిజినెస్ సమస్యలు, ఇట్లా ఏ సమస్యలు ఉన్నా కూడా, చెడు గ్రహ ప్రయోగాలు, మీకు తెలియకుండా మీ మీద జరిగినటువంటి వశీకరణం గురించి దేని గురించి అయినా కూడా మాకు తెలిసిన గురువుగారైతే మీకు ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. వశీకరణ స్పెషలిస్ట్ అండి మన గురువు గారు. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేశారంటే కనుక మీకున్నటువంటి ఎలాంటి సమస్యకైనా కూడా వెంటనే పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారన్నమాట. హస్త సాముద్రికము కూడా చక్కగా తెలియజేస్తారండి. ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చిటికెలో సమస్య దూరం అయిపోయేటువంటి అద్భుతమైన మంత్రం అని చెబుతూ ఉన్నాను. ఏమిటది అనుకుంటున్నారా? ఎందుకంటే అమ్మవారి యొక్క మూలాధార స్తోత్రంలోని అద్భుతమైనటువంటి ఒక నామమనే చెప్పుకోవాలి ఈ మంత్రాన్ని. మనకి తెలిసి చాలామంది మూలాధార స్తోత్రము అన్న కనకధార స్తోత్రము వీటన్నింటినీ చాలా పెద్దగా ఉంటాయి, అస్సలు చదవలేము అనుకునే వారు ఎవరైనా సరే వాటిలోని కొన్ని కొన్ని ముఖ్యమైన మంత్రాల గురించి అయితే మీకు తెలియచేయాలి అనుకున్నానండి. అందులో భాగంగా ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి ఈ మంత్రానికి చాలా అంటే చాలా విశిష్టత అనేది కలిగి ఉందన్నమాట. అయితే మీరు ఈ మంత్రాన్ని ఖచ్చితంగా ఉదయాన్నే నిద్ర లేవగానే ఈ మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ కుదరని వారు, తప్పదు అనుకున్న వారు ఎవరైనా ఉంటే రాత్రి వేళ పడుకోబోయే ముందుగా అయినా జపించండి.
ఉదయాన్నే నిద్ర లేవగానే అవకాశం ఉంటే కొద్దిగా మొహం అనేది కడుక్కొని తరువాత జపించండి. లేదు అంటే నిద్ర మంచం మీదైనా కూడా ఆ తల్లి మమ్మల్ని అనుగ్రహిస్తుంది, మా సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తుంది, మేమున్నటువంటి ఇబ్బందులలో నుంచి బయటపడవేస్తుందన్న పూర్తి నమ్మకముతో అమ్మవారి మంత్రాన్ని అయితే జపించి చూడండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా మరొక్క విషయాన్ని తెలియజేయబోతూ ఉన్నానండి. మనకి వారాహి అమ్మవారి యొక్క పూజలో చాలామందికి ఉన్న డౌట్ ఏమిటంటే, అమ్మవారి విగ్రహం అయితే ఇంట్లో పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారండి. మనం అమ్మవారి ఫోటో లాంటిదైతే పెట్టుకోవచ్చు, కానీ విగ్రహాలు లాంటివి పెట్టుకోకూడదండి. అమ్మవారిది కాకపోయినా ఎవరిదైనా సరే ఎప్పుడైనా విగ్రహాలు అనేటువంటివి ఇంట్లో ఉంచుకోరాదన్నమాట. అలాగే మీకు మరొక విషయం ఏమిటంటే కనుక పంచమి తిథి, అష్టమి తిథి, పౌర్ణమి తిథి ఇలాంటి రోజుల్లో అమ్మవారికి కందదీపం అనేది వెలిగించండి. ఖచ్చితంగా 100కి 100% 200% మీ కోరిక అనేది నెరవేరుతుందన్నమాట. ఎందుకు అంటే అమ్మవారికి కందదీపం అనేది చాలా ప్రీతికరమైనదన్నమాట. మనకి దుర్గా అమ్మవారికి నిమ్మకాయలలోను, శివునికి ఆవ నూనెతోనూ, ఇట్లా ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క విధముగా మనం దీపారాధన వెలిగించుకుంటూ ఉంటాము. అలాగే వారాహి అమ్మవారికి కందదీపం అనేటువంటిది చాలా ప్రీతికరమైనటువంటిది అనమాట. అందుకనే శుక్రవారం రోజున అమ్మవారిని మనసులో తలుచుకుంటూ అమ్మవారికి నైవేద్యం సమర్పించి కందదీపాన్ని కనుక వెలిగించారు అంటే మీ జీవితంలో కోట్లు కురుస్తాయన్నమాట. మీ కష్టాలన్నీ తొలగిపోయి ఆనందాలతో మీ ఇల్లు వెల్లివిరుస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరికైనా తీరని సమస్యలు ఉన్నా, గడ్డు కాలం నడుస్తుంది, తట్టుకోలేకపోతూ ఉన్నాము అనుకున్న వారెవ్వరైనా సరే ఉదయాన్నే కానీ సాయంత్రం మీకు 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో కానీ వారాహి అమ్మవారి వద్ద అమ్మవారి పటము లేకపోయినా కూడా అమ్మవారిని భావిస్తూ కంద దీపాన్ని అయితే ఖచ్చితంగా వెలిగించి చూడండి. తరువాత జీవితంలో జరిగే అద్భుతాలని మీరు ఊహించలేరనమాట. అంతటి శక్తివంతమైనది ఈ కందదీపము. ఇంకా మనం మంత్రం జపించాలి అంటే ఏమైనా కొంతమందికి డౌట్లు ఉంటాయండి. అక్క కొన్ని సందర్భాల్లో జపించకూడదు అంటున్నారు కదా అంటే, ఖచ్చితంగా పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిని ఉన్నప్పుడు కానీ అమ్మవారి మంత్రాలు అనేటువంటివి జపించకూడదండి. అలాంటి సందర్భాల్లో జపించటం వలన మనకి తెలియకుండానే మనకి కొంత చెడు అనేది ఎదురొస్తూ ఉంటుంది. కాబట్టి తెలిసి తెలిసి పొరపాట్లు అనేది అస్సలు చేయకండి. మీరు ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు పీరియడ్ టైంలో ఉండకూడదు. అలాగే నాన్ వెజ్ అనేది తిని ఉండి ఈ మంత్రాన్ని అస్సలు జపించకూడదన్నమాట.
ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ అనేది ఫాలో అవుతూ కనుక అమ్మ మంత్రాన్ని, అమ్మ నామాన్ని తలుచుకున్నారు అంటే మీ సమస్య అనేది చిటిక వేసినంతటి క్షణంలో తీరిపోతుందన్నమాట. అయితే మీరు చేయవలసిందల్లా అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ, అమ్మని ధ్యానిస్తూ, అమ్మ నీవు తప్ప మాకు మరొక దారి లేదు, నువ్వు ఖచ్చితంగా మా సమస్యని తీరుస్తావు, మాకు తోడుగా నిలబడతావు తల్లి అని అమ్మని మనసా వాచా కర్మణ నమ్ముతూ, అమ్మ భావనలో ఉంటూ అమ్మ మంత్రాన్ని జపిస్తే మీ కోరిక అనేది తీరుతుంది. అంతేకాని ఏదో చెప్పారు చేద్దామని అనుకోవద్దండి. ఎందుకంటే అమ్మకి అతీంద్రియ శక్తులు కలిగి ఉన్నాయి కాబట్టి ఆ శక్తులతో ఎలాంటి మీ ఇబ్బందులు అడ్డంకులు రాకుండా చేసి మన కోరికలు అనేవి తొందరగా తీరుస్తారన్నమాట. కాబట్టి అమ్మవారి మంత్రాన్ని జపించాలి అనుకున్నప్పుడు ఒక్క 2 నిమిషాలు ధ్యానంలాగా అమ్మని మనస్సులో తలుచుకుంటూ ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఇవ్వబోయే మంత్రాన్ని జపించండి. వార్తాళి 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 వార్తాళి. ఈ ఒక్క మంత్రాన్ని మీరు ఖచ్చితంగా ఉదయం పూట పరగడుపున నిద్రలేవగానే 21 సార్లు కానీ 11 సార్లు కానీ జపించారు అంటే మీ సమస్య చిటికెలో మటుమాయమైపోతుందన్నమాట. ఎటు తొలగిపోయింది, మాకు వచ్చిన అడ్డంకి ఏమైపోయింది అనే ఆలోచనలో పడిపోతారు. ఎందుకంటే అంత శక్తులు కలిగినటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి మంత్రము. ఈ 3 అక్షరాల నామాన్ని మీరు ఖచ్చితంగా 3 రోజుల పాటు 11 సార్లు కానీ 21 సార్లు కానీ అమ్మని తలుచుకుంటూ జపించి చూడండి. అద్భుతాలే కాదు, ఆనందాలతో మీ ఇంటిల్లపాది సంతోషంగా ఉంటారన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా అండి చెప్పిన రూల్స్ అనేది పాటిస్తూ, అంటే పీరియడ్ టైంలో ఉన్నవి అట్లాంటి రూల్స్ అనేది పాటిస్తూ చక్కగా అమ్మని మనసులో తలుచుకుంటూ అమ్మే దైవారాధనగా భావిస్తూ ఈ మంత్రాన్ని అయితే జపించండి. అలాగే గడ్డు కాలం నడుస్తుంది, గ్రహదోషాలు వెంటపడుతున్నాయి అనుకున్న వాళ్ళు మాత్రం కందదీపం అనేది శుక్రవారం రోజున బ్రహ్మముహూర్తంలో కావచ్చు, లేదా సాయంత్రం ప్రదోష వేళ సమయంలో కావచ్చు, వరాహి అమ్మవారి ముందు వెలిగించండి. అమ్మవారికి ఎర్రని పుష్పాలతో అలంకరణ చేసి దానిమ్మ గింజలను నైవేద్యంగా పెట్టి ఈ ఒక్క దీపాన్ని వెలిగించినట్లయితే కనుక మీ సమస్య అనేది ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. ఊహించని విధంగా ధనాదాయము, ధన ఆకర్షణ అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీడియో అయితే మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అని అనుకుంటున్నాను. ఖచ్చితంగా అమ్మవారి దయ కలగటం కోసం అయితే ఒక చిన్న లైక్ అనేది చేయండి.